హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పదహారవ వచనము, నేను నీకు తోడయ్యుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకి విజయం కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నేను నీకు తోడయ్యుందును. దేవుడు మనకి తోడై ఉంటా అంటున్నాడు. ఎప్పుడు నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో, ఆయన మీద ఆధారపడి ఉన్నావో, నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నావో, ఆ విశ్వాసం ద్వారా ఏమైందో చెప్పనా, దేవుడు నీలోనే నీలోనికి వచ్చినాడు, నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ప్రతి నిమిషం ఆ విశ్వసించిన రోజు నువ్వు ఎలా ఉండాలో చెప్పనా, ప్రతి దానిలో నేను జయించగలను, జయించిన వాడు నాలో ఉన్నాడు, కాబట్టి ఆయన ద్వారా నేను సమస్తాన్ని జయిస్తాను. నువ్వు చేసే ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో ఆ పని చేసే ప్రదేశమైనా సరే, ఎక్కడైనా సరే నువ్వు ఆశీర్వదించబడే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఎందుకంటే దేవుడు ఆశీర్వాదాన్ని మనకి ఆయన ద్వారానే ఇస్తాడు. మనం అనేకమైన విషయాల్లో మనము బలహీనంగా ఉంటాం. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కొన్ని కొన్ని విషయాల్లో బలహీనంగా ఉంటారు. ఒకరు ఉద్యోగ విషయంలో బలహీనంగా ఉంటారు, ఒకరు పని చేసే విషయంలో, ఒకరు ప్రయాణాల విషయంలో, లేకపోతే వారికి కావాల్సిన సహాయం ఏది అందట్లేదని చాలామంది అనేక విధాలుగా భయపడుతూ ఉంటారు. వారిలో ఉన్న దేవుణ్ణి ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుని, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడు, నాలో ఉన్నవాడు ప్రతి విషయాన్ని జయించాడు, ప్రతి దాని మీద అధికారం కలిగి ఉన్నాడు, కాబట్టి నేను దేంట్లో నుండి బయటికి రాగలనని వాగ్దానం తీసుకుని ప్రార్థిస్తావో, ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుడు ద్వారా వారసులుగా మనల్ని చేశాడు. కాబట్టి నా తన ప్రియకుమారుడు నాలోనే ఉన్నాడు, దీని మీద నాకు అధికారం ఉందని నువ్వేదైతే పని పూనుకుంటున్నావో, ఈ ఈ పనిలో నాకు విజయం కలిగిన విశ్వసించి ప్రార్థించి ఎప్పుడైతే ముందుకు వెళతావో ఆ పనిలో నీకు విజయము కలుగుతుంది. దేవుడు ప్రతి మార్గంలో నీకు తోడై ఉంటాడు. నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా సరే, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే దేవుడు నీతోనే ఉంటాడు, నీలోనే ఉంటాడు. నువ్వు అది గ్రహించుకోవాలి. నువ్వు ఏదైనా భయంకరమైన వేదనో లేకపోతే శోధనో ఇబ్బంది వచ్చినప్పుడు నాకు ఇలా అయిపోయిందంటే ఇలా అయిపోయిందంటే బాధపడడానికి వీలు లేదు. నాలో ఉన్నవాడు ఈ సిచ్యువేషన్ నన్ను బయటకు తీసుకురాగలడు అని అప్పుడు అధిక అధికమైన విశ్వాసంతో, ధైర్యంతో, అధికారం కలిగిన ప్రార్థన నీవు చేయాలి. దేవా, నేను ఇలా బాధపడ్డాను, నువ్వు నన్ను సృష్టించలేదు. నేను ఇలా ఇబ్బంది పడ్డాను, నువ్వు నన్ను సృష్టించలేదు. ప్రతిదాన్ని జయించడాన్ని నన్ను సృష్టించున్నావు. నేను అడుగు వాటికంటే ఊహించడం అత్యధికంగా కలగజేస్తున్నావు కదా, ఈ పరిస్థితుల్లో నాకు విజయం కలుగును కాకని విశ్వసించి ప్రార్థించి దేవుని యొద్ద నువ్వు అడిగి ఎప్పుడైతే అడిగే వాళ్ళు నువ్వు ఉంటావో దేవుడు నీకు ఇచ్చేవాళ్ళలాగా ఉంటాడు. నువ్వు ఏది అడిగినా సరే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం ఆయన ప్రియకుమారులాగా మారిపోయాము.
ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడై ఉండి వీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం కలుగును గాక. నీ కుటుంబం, నీ రక్త సంబంధులు, నీ బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్, రక్షణ కలుగును గాక. వారి ప్రయాణాలు, వారు ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నారో దాంట్లో మంచి ప్రమోషన్స్ వచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మీరు మాకు తోడై ఉంటా అన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, మీరు తోడై ఉండగా తండ్రి సమస్తాన్ని జయించిన వారు తండ్రి. ఆ అధికారం కలిగిన ప్రతి విషయం మీద మాకు అధికారం ఉంటుంది తండ్రి. ఈ రోజు తండ్రి మాకు కావాల్సిన ప్రతి సహాయాన్ని మీరే తోడై నడిపించి తండ్రి మాకు విజయాన్ని కలుగజేయండి తండ్రి. ఇదిగో దేవ, లోకపరమైన జ్ఞానంతో కాకుండా తండ్రి నీ జ్ఞానంతో ముందుకెళ్ళే శక్తిని తండ్రి ప్రతి ఒక్కరికి ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనత తొలగిపోను గాక, ప్రతి అనారోగ్యం తొలగిపోను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.